ఏంటి ఈ రావణాసురుడు రాముళ్ళ బిల్డప్ ఇస్తున్నాడు?
వచ్చే ఎన్నికల్లో ఏకంగా ఎమ్మెల్యే టికెటే ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు.
చూద్దాం.
ఒరే అంజీ, ఈ స్టార్ ఫోన్ నా దగ్గరికి వచ్చిన తర్వాత నా స్టారే మారిపోయిందిరా.
అవునవును.
రే కారాపు కారాపు.
ఆ పాప
అబ్బబ్బబ్బబ్బబ్బా, అప్పుడే స్నానం చేసి టవల్ చుట్టుకొచ్చిన ఎంత విశాలంగా ఉందిరా అంజీ ఈ సైటు. ఈ సైట్ నాకు కావాలి. ఇక్కడ ఒక మాల్ కట్టి, ఆ పైన ఒక మహల్ కట్టి రోజుకో రాణిని అక్కడ పెట్టాలరా.
కష్టమండి, ఆల్రెడీ ఈ సైట్ మీద మళ్ళీ చిరు కనబడింది.
ఏ అది నేను అడ్డుకోవటానికి పుట్టిందిరా.
అలాగే ఉంది.
మేయర్ పదవి వదిలేశా, ఈ సైటు మాత్రం వదలను.
మా నెక్స్ట్ ఎమ్మెల్యే మీరే.
మినిస్టర్ కూడా మీరే.
నేను ఒక ఫోన్ మాట్లాడాలి.
మీరండి.
సరే.
మన సార్ మినిస్టర్ అయితే మహిళా సంక్షేమ శాఖ పక్క.
కనిపించిన దాని మీదల్లా కన్ను పడేసుకోకు.
నా కన్ను పడిందంటే ఏదైనా పడిపోద్ది, దేన్నైనా పట్టుకుపోద్ది.
నువ్వు పట్టుకుపోవాలనుకున్నది నా కాలి కిందుంది. ఆ ల్యాండ్ నీకు దక్కనివ్వను.
సీటు కోసం కుర్చీ వదిలేశా కదా అని కాలు కింద ల్యాండ్ వదిలేస్తాను అనుకోకు. కాలు తీసేసైనా సరే తీసుకెళ్తా.
నేను మేయర్ని, నా వెనకాల పదవుంది.
నేనేం మైనర్ని కాదు, నా వెనక జనం ఉన్నారు.
చూద్దాం.
చూద్దాం చూద్దాం. ఇదిగో, ఎన్నాళ్ళు వెయిట్ చేయాలి? నన్ను అర్థం చేసుకోవా? ఒక్కసారి నాతో కమిట్ అయితే నీ జీవితమే మారిపోద్ది.
ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి, ఎవరైనా చూస్తే బాగోదు.
<laughs> నేను అదే అంటున్నా, ఒక్కసారి ఫోన్ చేయి, ఎవరూ చూడకుండా అన్నీ విప్పేసుకుందాం. హలో హంసమేడ సరోజా. ఎవరో?
నేనండి స్వీపర్ లక్ష్మిని. మీరు ఫోన్ చేయమన్నారు కదా.
నువ్వు చేస్తావని ఎదురు చూస్తున్నా. భోజనం చేసావా?
చేశా. మీరు?
నిన్ను చూసినప్పటి నుంచి ఏమీ తినబుద్ధి కావటం లేదు. మాట్లాడు.
ఫోన్ ఎందుకు చేయమన్నారు?
అబ్బా, ఏమీ తెలియనట్టు. నువ్వంటే నాకు చాలా ఇష్టం. I love you.
మీరు ఇలా ఫోన్ మాట్లాడుతుంటే నాకు భయంగా ఉంది సార్.
నువ్వు ఇలా భయపడతావనే స్లోగా ఉన్నా, లేకపోతే నువ్వు కనిపించగానే వెనక నుంచి వచ్చి పట్టేసుకునేవాడిని.
నేను ఫోన్ పెట్టేస్తా సార్.
నేను పట్టుకుంటానంటే పెట్టేస్తానంటావేంటి? ఇదిగో ఒకరోజు సెలవు పెట్టి నా గెస్ట్ హౌస్కి రా.
అక్కడ ఏమన్నా పని ఉందా సార్?
ఏమీ తెలియనట్టు మాట్లాడకు, స్ట్రైట్గా పాయింట్కి వస్తున్నా. నువ్వు నన్ను సుఖపెట్టాలి.
మిమ్మల్ని ఒకటి అడగచ్చా?
ఏంటి?
కార్పొరేషన్లో లోన్ పెడుతున్నాను, మీరు ఒక మాట చెప్తే.
లోన్ ఏంటి పిచ్చిదానా? నా మాట వింటే నేను ఎమ్మెల్యే అయ్యాక నిన్ను మేయర్ని చేస్తా.
కార్పొరేటర్ కన్నె కామేశ్వరరావు కార్పొరేషన్ ఆఫీసులో పనిచేస్తున్న ఒక స్వీపర్తో లైంగికంగా తనని సుఖపెట్టాలని ఫోన్లో మాట్లాడిన సంభాషణలు వెలుగులోకి వచ్చాయి.
నువ్వంటే నాకు చాలా ఇష్టం. I love you.
మీరు ఇలా ఫోన్ మాట్లాడుతుంటే నాకు భయంగా ఉంది సార్.
భయపడతావనే స్లోగా ఉన్నా, లేకపోతే నువ్వు కనిపించగానే వెనక నుంచి వచ్చి పట్టేసుకునేవాడిని.
నేను ఫోన్ పెట్టేస్తా సార్.
నేను పట్టుకుంటానంటే పెట్టేస్తానంటావేంటి? స్ట్రైట్గా పాయింట్కి వస్తున్నా, నువ్వు నన్ను సుఖపెట్టాలి. నా గెస్ట్ హౌస్కి రా, మనస్సు బట్టలు విప్పేసి మాట్లాడేసుకుందాం.
అసలు మనిషా వీడు?
ఇలాంటి వాడిని అందరూ చూస్తుండగా ఉరితీయాలి.
చెప్పేని మాటకి విప్పేని అంటాడేంటండి ఆ నికృష్టుడు?
కీచకుడు మళ్ళీ పుట్టాడు.
ఎస్ఐ గారు ఎక్కడా?
మేడం.
నమస్తే మేడం.
ఎస్ఐ గారు,
అది కేసు ఫైల్ చేస్తున్నా మేడం.
ఇది ఒక ఆడదాని జీవితం అండి. మీరు టైం తీసుకొని తాపీగా చేస్తామంటే కుదరదు. ఈమెకి నేనున్నాను. ఒకవేళ మీరు అతని పాలిటిక్స్కి తలుంచితే మాత్రం వీళ్ళు ఊరుకోరు. అసలు మీరు ఇంతవరకు అతను ఎందుకు అరెస్ట్ చేయలేదు?
అది కాదు మేడం, కేసు.
కేసు ఏంటండి? ఒక పక్క అన్ని ఛానల్స్లో వాడి వాయిస్ రికార్డులు మారుమోగిపోతుంటేనో తక్కువ కులం వాళ్ళు కదా వీళ్ళేం చేస్తారులే అనుకుంటున్నారా? ఈమెకు మొగుడుంటాడు, ఒక అన్నుంటాడు, చుట్టూ బంధువులుంటారు. మీ న్యాయం చేసేంత వరకు వీళ్ళు చేతులు కట్టుకొని కూర్చుంటారనుకుంటున్నారా? వాళ్ళ ఆవేశం ముందు ఈ పోలీసులు, కేసులు, చట్టాలు, సంకెళ్ళు ఇవేవి ఆగు.
మేడం మేడం ప్లీజ్ మేడం, పద్ధతి ప్రకారం వెళ్ళిపోదాం.
పద్ధతులు గవర్నమెంట్ అఫీషియల్స్గా పద్ధతుల గురించి తెలుసండి మనకి. కానీ ఒక తప్పుడు పని చేసిన వాడిని శిక్షించడం కోసం పద్ధతి అవసరం అంటారా?
Stop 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 stop.
ఎవడు?
స్వీపర్ ని లైంగికంగా వేధించిన కార్పొరేటర్ కన్నె కామేశ్వరరావు కటకటాల పాలయ్యాడు. మేయర్ గారు ఆ స్వీపర్ కు తగు న్యాయం చేస్తాను అని హామీ ఇచ్చారు.
మా ఆఫీస్లో పనిచేస్తున్న స్వీపర్ లక్ష్మికి ఇలాంటి అన్యాయం జరగటం బాధాకరం. కామేశ్వరరావుని కార్పొరేటర్గా సస్పెండ్ చేయాలని కోరుతూ ఈమెకు తగిన న్యాయం చేస్తానని హామీ ఇస్తున్నాను.
అలీ బేటా, గాడి ఆయారే దేకో.
వస్తున్నా. నమస్తే, చెప్పండి అన్న.
బండి కడగాలి, కానీ నువ్వేంటి బండి కన్నా మడ్డిగా ఉన్నావు?
<laughs> నీట్గా ఉండడానికి నేను కారు కొనేవాడినా, కారు కడిగేవాడిని అన్నా. బండి చూస్తే ఇలా ఉంది, చాలా రోజులైందన్నా సర్వీసింగ్ చేయించి.
అవును, ఎంత సర్వీసింగ్కి?
ఈ టైర్లు రోడ్డు మీద మట్టినే కాదు, ఏకంగా రోడ్డునే పట్టుకొచ్చే 800 అవుద్దన్నా.
ఎంతసేపు పట్టుద్ది?
గంటలో కార్ని మీ ముందు కొత్త బండిలా పెడతా.
అది చూస్తా. ఈలోపు నేను ఫోన్ చేసొస్తా. మంచి హోటల్ ఎక్కడుంది ఇక్కడ?
ఇక్కడ ఎదరికెళ్తే 2 వీధుల తర్వాత జెండా మన దగ్గర హైదరాబాద్ బిర్యానీ దొరుకుద్దని మా దోస్తులు చెప్పారు. బిర్యానీ అద్దరిపోద్దంట, ట్రై చేయండి.
దూరమా?
మీ సిగరెట్ అయ్యేలాగా వెళ్ళిపోతారు.
వారిని బండి వాటర్తో కడుగుతావా, మాటలతో కడిగేస్తావా? సరే కానీ.
సరేనా?
అరే ఆలీ, నువ్వు కడిగేలోపు ఆడు వచ్చేలోపు కసక్కన 2 పంచర్లు పొడి చేసుకుంటా.
నీ పొడి చేస్తా ముసలోడా, వచ్చిన పని చేయి, పనికి మాని పనులు చేయకు. అయినా అల్లా నీకు రావాల్సింది ఉంటే నీ దగ్గరికే పంపుతాడు.
ఏంటది?
ఫోను డ్రైవర్దేమో
ఆడిదైతే ఆడి జేబులోనే ఉంటది కదా.
జారిపోయిందేమో.
ముందు సీట్లో కూర్చుని బండి నడిపేవాడిది వెనక్కి సీటు కిందకెందుకు జారద్ది?
అంటే నీ ఉద్దేశం?
నొక్కేయి, నువ్వే చెప్పావు కదరా మనకు రావాల్సింది ఉంటే అల్లా మనకి ఇచ్చేస్తాడని. నాకెందుకురా బాబు, ఇదిగో ఇచ్చేసావనుకో మంచోడి అవుతావు, అట్టి పెట్టుకున్నావనుకో అదృష్టవంతుడు అవుతావు.